ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని అర్జున విషాదం నలభై ఐదవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతాం. అహోబత మహా పాపం తాపం కర్తుం వ్యవసిత వయం యద్ర యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యత. అహోబత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. పరిచ్ఛేదం పదపదచ్ఛేదం. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితాః వయం యత్ రాజ్యసుఖలోభేన అంతం స్వజనం ఉద్యతాః. అహో అయ్యో, బత ఎంత దారుణము, మయం మనము, మహత్పాపం మహాపాపమును, కర్తం చేయుటకు, వ్యవస్థితాః సిద్ధమైతిమి, యత్ ఏ మహాపాపమునకైతే రాజ్యసుఖలోభేన రాజ్యసుఖలోభములచే స్వజనం స్వజనను అంతం చంపుటకు ఉద్యతాః ఉద్యుక్తులమైతము. అహో బత మహత్పాపం కర్తుం వయం వ్యవస్థితా యతరాజ్య సుఖలోభేన స్వజనం హంతుం ఉద్యతా. అయ్యో ఎంత పొరపాటు, మనం పెద్ద పాపం చేయుటకు నిశ్చయించడం. అదేమంటే రాజ్యమునందు సుఖముల యందు లోభం చే మన వారిని సంహరించుటకు సంసిద్ధులైతిమి. ఇవన్నీ అర్జునుడి ఏక ఏకపాత్ర అభినయం. అతను మహాభారత యుద్ధం చేస్తే కలుగబోయే పరిణామాలు ఊహించుకుంటున్నాడు. అటువంటి యుద్ధం వ్యక్తిగత నష్టమే కాదు, సమకాలీన సమాజానికి కాదు, భావితరాలకు కూడా నష్టాన్ని కలుగజేస్తుంది. అహోబత అయ్యో ఇది దారుణం, మహత్పాపం కర్తుం వయం వ్యవస్థితాః. ఘోరమైన పాపం చేయటానికి వచ్చాం. ఏమిటా పాపం? ఈ మనుషులందరిని చంపటం. వీళ్ళని చంపటం వల్ల వర్ణ సంకరం, జాతి సంకరం, ధర్మ సంకరం, పితృదేవతలు అధోగతి పాలవటం, ఇలా వరుసగా ఒకదాని ఒకటే ముడిపడి అనేక కష్టాలు కలుగుతాయి. ఇంత నష్టం ఎందువల్ల జరుగుతుంది? యద్రాజ్య సుఖలోభేన, మనం బుద్ధిమంతులమైతే ఉండి కూడా రాజ్యసుఖాలు పొందాలని దురాశతో వచ్చాం. స్వజనం హంతుం ఉద్యతాః. ఆ లోభం ఎంత దాకా పోయిందంటే స్వజనం చంపుకోవడానికి సిద్ధపడ్డాం. మళ్ళీ అర్జునుడు స్వజనం అనే పదాన్ని వేశాడు. ఎప్పుడైతే అతను స్వజనులు అంటున్నాడో అప్పుడే అతను ధర్మాధర్మ వివేకాన్ని కోల్పోతున్నాడు. పైగా అదృష్టం బాగుండి ఘోరం జరగకముందే మేల్కొన్నామని మురిసిపోతున్నాడు. ఎందుకంటే ఇంకా సమయం మించిపోలేదు, ఇప్పటికన్నా యుద్ధం మంచి తరుణం విరమించుకోవచ్చు. అందువల్ల ఇలా అంటున్నాడు. స్వస్తి, జై శ్రీరామ్.